ఈరోజు మన వీడియో వచ్చేసి సంక్రాంతి అనగానే ముందుగా గుర్తొచ్చేవి సంక్రాంతికి చేసే పిండి వంటలు. ఈ పిండి వంటలు అనగానే ఇంకా సంక్రాంతి కొద్ది రోజులు ఉందనగానే ముందు నుంచే హడావుడి మొదలవుతుంది. మరి మీ ఇంట్లో ఏమేమి చేస్తున్నారు ఈ సంక్రాంతికి అనేది కామెంట్ చేయండి. మరి మేమైతే ఇప్పుడు ఏమేమి చేస్తున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా నేనైతే మినపసున్నుండల కోసమని మినపగుళ్ళనైతే ఇలాగా వేపించుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా నేను దీనికి 2 కేజీలు మినపగుళ్ళని తీసుకుని ఇలాగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె అనేది వీటెక్కిన తర్వాత మినపగుళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. దీనికోసం నేను 2 కేజీలు మినపగుళ్ళని తీసుకున్నాను. అలాగే అవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని 2 కప్పులు రైస్ని కూడా ఇలాగ వేసుకుని దూరగా వేపించుకోవాలి గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు మినపగుళ్ళను కూడా. ఇవి మినప సున్నుండలకు అనమాట. చల్లారిన తర్వాత మిల్లు పట్టించుకోవాలి పిండి కోసము. ఇది ఇన్ని సున్నుండలు మీరు తినేస్తారా అని మీరు అనుకోవద్దు. ఇది పిండి ఇలా పట్టించుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని మనకి ఎంత కావాలో అంత తీసుకుని కలుపుకోవచ్చు అనమాట. అందుకని చెప్పి నేను ఎక్కువ మోతాదులో తీసుకున్నాను. అలాగే ఇవి అన్నీ కూడా మనకి ఇలాగా దూరగా వేపించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత మాత్రమే మిల్లుకి పంపించి మిల్లు పట్టించుకోవాలి. లేదు అంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇప్పుడు నేను జంతికలకి బియ్యాన్ని అయితే కొలుచుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను 3 కేజీలు అంటే ఇది కేజీ డబ్బా అనమాట. దీంతో 3 డబ్బాలు బియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఇలా బియ్యం తీసుకున్న తర్వాత ఒక కప్పు పుట్నాలను అంటే వేపిన శనగపప్పును తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు పచ్చి శనగపప్పును తీసుకుంటున్నాను. అలాగే మీకు ఈ శనగపప్పు ఇష్టం లేకపోతే మినపగుళ్ళను కూడా వేసి పిండి పట్టించుకోవచ్చు జంతికలకి, అంటే మురుకులకి గుల్లగా వస్తాయి. లేదు అంటే మనం బియ్యం పిండి ఒకటే పట్టించుకున్న తర్వాత మనము పిండి జంతికలకు కలుపుకునేటప్పుడు పెసరపప్పును కూడా ఉడికించి కలుపుకోవచ్చు. ఇప్పుడైతే నేను బియ్యానికి కూడా పప్పును కలిపేసుకున్నాను. బియ్యము పప్పుని కలిపేసుకున్నాను జంతికలకి. అలాగే ఇప్పుడు నేను బియ్యంకి మరొక క్యాన్లోని బియ్యం పిండి కోసము ఒక క్యాన్లోకి వేసుకున్నాను. ఇలాగ 3 క్యాన్లు రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మిల్లుకి పంపించేస్తాను. చూడండి, మినపగుళ్ళు కూడా చల్లారిపోయినాయి. మిల్లు పట్టిన తర్వాత ఇగో 3 పిండులు అయితే రెడీ అయిపోయినాయి. ఒకటి మినప సున్నుండలకి, ఒకటి జంతికలకి, ఒకటి బియ్యం పిండికి. ఈ బియ్యం పిండి దేంట్లోకైనా మనం పిండి వంటలు చేసుకునేటప్పుడు కానీ దోశల్లోకి కానీ వేసుకోవచ్చు. చాలా రకాలుగా పనికొస్తుంది కదా ఇంకా బియ్యం పిండి అనగానే. ఇవన్నీ కూడా నేను సన్న బియ్యంతో చేశానండి. ఇంకా మీ దగ్గర రేషన్ బియ్యం కానీ కూపన్ బియ్యం కానీ ఉంటే చేసుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.